10 ఏళ్ల క్రితం బాంబేలో వచ్చిన తుఫాన్ గుర్తుందా? అది మట్టి చెట్లతో పాటు సగం ఊరిని ఊడ్చేసింది. కానీ వాడు నరికిన మనుషుల రక్తాన్ని మాత్రం ఇప్పటికీ ఏ తుఫాను కడగలేకపోయింది. It was a freaking bloodbath. అలాంటోడు మళ్ళీ తిరిగి వస్తున్నాడు అంటే సాలా శైతాన్ भी घबरा जाएगा.
రే రాస్కెల్, ఆడవాళ్ళని మానభంగాలు చేయటం అదొక సరదారా నీకు?
అబ్బా, ఎవడెవరా మేనస్ లేకుండా వచ్చి నా మూడంతా పాడు చేశావు.
ఈ కలియుగంలో నీలాంటి దుర్మార్గులను అంతం చేయడానికి అవతరించిన కలియుగ యుగ పురుషుణ్ణి రుద్రానే, రౌడీ రుద్రానే. ఏరా, పేరు చెప్తే గాని తన్నులు తినవా?
ఏ రుద్ర, ఈ గాజువాక గౌరీ గురించి నీకు పూర్తిగా తెలీదు. ప్రళయం వచ్చే ముందే పారిపో, నీ ప్రాణాలైనా మిగులుతాయి.
నీలాంటి రౌడీ నా కొడుకులు, గుండా నా కొడుకులు, ఆకు రౌడీలు జైల్లో జూలో ఉండాలే కానీ ఇలా జనసంచారం మధ్య తిరుగుతారు. ఆడవాళ్ళని మానభంగాలు చేస్తానంటే నరుకుతా, అడ్డంగా నరుకుతా.
రే రుద్ర, వీరుళ్ళ విర్రవేక్కు. ఈ గాజువాక గౌరిని ఎదిరించే గుండె ధైర్యం నీకెక్కడిదిరా?
ఈ రుద్ర పేరు వింటే సప్త సముద్రాలు సైతం సలాం కొడతాయి. ఊరిమే ఊరుము సైతం ఉలికి ఉలికి పడుతుంది. అలాంటిది ఆఫ్టర్ ఆల్ బచ్చగాడివిరా నువ్వు, బాక్స్ బద్దలైద్ది.
రే రుద్ర, సీమ సింహంలా చెలరేగాలని చూస్తే ఈ రౌడీ పులి చేతి దెబ్బ తగిలితే ఎవడైనా అబ్బా అనాల్సిందే.
ఒక్కసారి నా దెబ్బ రుచి చూసావంటే నీ అబ్బా గుర్తుకు రావాల్సిందే.
రే రుద్ర, అంత దమ్మున్న మగాడివా నువ్వు?
నా దమ్ము చూస్తే నీ రొమ్ము పగులుతుంది, జాయింట్లు జారిపోతాయి, ఫిలమెంట్లు రాలిపోతాయి, ఫీజులు ఎగిరిపోతాయి.
రే రుద్ర, ఈ గాజువాక గౌరీతో విరోధం పెట్టుకున్న వాళ్ళంతా పరారీలో ఉన్నారు. నాతో పంతం పెట్టుకుంటే నువ్వు అంతమైపోతావు అంతే.
నీలాంటి ఆకు రౌడీలనే కాదురా, పెద్ద పెద్ద రౌడీల్ని సైతం పడగొట్టిన చరిత్ర నాది. పిచ్చి పిచ్చి ప్రగల్భాలు పలికితే పాతేస్తా.
రే రుద్ర, నువ్వు అడ్డుకుంది ఆకురౌడీని కాదు, ఆంధ్రాని అట్టొడిగించిన గరుడ రైట్ హ్యాండ్ ని.
వాడు రక్తం తాగే రాక్షసుడైతే వాడి గుండెని చేల్చడానికి వచ్చిన నరసింహ అవతారాన్ని, ఉగ్ర నరసింహ అవతారాన్ని.
రే రుద్ర, మా లాంటి రాక్షసుల్ని అంతం చేయడం అంత ఈజీ కాదు. మహా మహా మనగాల వల్లే కాలేదు. ఆఫ్టర్ ఆల్ నువ్వెంతరా, మట్టిలో కలిపేస్తా.
మసి చేయడానికి నేను మట్టి మనిషిని కాదురా, నీలాంటి జంతువులను వేటాడి వజ్రాయుధాన్ని, విప్లవ సింహాన్ని.
రే రుద్ర, నీలాంటి సింహాల్ని చిత్తు చేసిన చక్రవర్తులురా మేము. ఆఫ్టర్ ఆల్ నువ్వెంత?
రేయ్, ఈ వంగిపురం నడి సెంటర్లో తొడగొట్టిన నిన్ను 5 5 నిమిషాల్లో పడగొట్టకపోతే నేను విగ్రహాల కనకదుర్గ కొడుకునే కాదు, పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ అభిమాని అంతకన్నా కాదు.
రే రుద్ర, అయితే రారా, నా దమ్మేంటో చూపిస్తా.
అయితే ముచ్చట పడుతున్నావుగా, రారా, నీ దమ్ము తీరుస్తా. రే గౌరీ, నిన్ను చంపకుండా ప్రాణాలతో ఎందుకు వదిలేస్తున్నానో తెలుసా? ఆ గరుడాకు చెప్పు, వాడిని చంపడానికి ఒక మగాడు వచ్చాడని. దాన్ని దందాలు చేయటం, అడ్డం వచ్చిన వారిని అడ్డంగా నరకటం, ఆడవారి శీలాలతో వ్యాపారాలు చేయటం మగతనం కాదు. దమ్ముంటే నాలా మగాడిలా ఎదురొచ్చి చేయమని చెప్పు. వాడికి నాకు యుద్ధం మొదలైంది, వాడిని నా నుండి దూరంగా పారిపోమని చెప్పు. కుదరదు. మీరు ఆకలితో వేటాడే పుల్లని చూస్తుంటారు, ఆవేశంతో వేటాడే పుల్లని చూస్తుంటారు. నేను 5 ఏళ్ల ఉపవాసం తర్వాత వేటాడుతున్న పులి. దానికి ఆహారం ఇప్పుడే ఫిక్స్ అయింది. రే గౌరీ, ఇప్పుడు నువ్వు వెళ్తావు, ఆ గరుడ నిన్ను అడుగుతాడు, ఎవడ్రా వాడు? మన స్థావరానికే వచ్చి మన మనుషుల్నే కొట్టి మనకే వార్నింగ్ ఇచ్చింది ఎవడా అని. వాడికి చెప్పు, నేను యముడి రూపంలో వచ్చిన రబాల్.